Tirupati 18వ వార్డు అమరావతి నగర్లో స్థానికులతో ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశంలో Tirupati ఎమ్మెల్యే అభ్యర్థి భూమన అభినయ్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా అభినయ్ రెడ్డి మాట్లాడుతూ అమరావతి నగర్ ప్రాంతంతో తనకు ఎంతో ఎనలేని అనుబంధం ఉందని, నేను ఈ వీధిలో పుట్టినవాణ్ణని, ఇక్కడే మీ మధ్య పెరిగినవాణ్ణని, నా చిన్నతనంలోనే ఇక్కడ రోడ్లు ఎలా ఉండేవో మీకు తెలుసు, నాకు తెలుసు. సీతమ్మ నగర్ రోడ్డు నా చిన్నతనం నుండే చూస్తూ ఉండేవాణ్ణి. కానీ నేను డెప్యూటీ మేయర్ అయ్యి నేను నిర్మించడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. మన ప్రాంతానికి అనుసంధానంగా ఉన్న ఎంఆర్పల్లి సర్కిల్ ముందు ఎలా ఉండేది, పద్మావతి మహిళా యూనివర్సిటీ సర్కిల్ ముందు ఎలా ఉండేది, బాలాజీ కాలనీ సర్కిల్ ముందు ఎలా ఉండేది, ఇప్పుడు ఏ విధంగా అభివృద్ధి జరిగాయో మీరే చూస్తున్నారని అన్నారు. ఇవే కాకుండా ఎంఆర్పల్లిలో గతంలో ఎన్నడూ లేని విధంగా సీసీ రోడ్లు అన్ని ప్రాంతాలలో పూర్తి చేశామని తెలిపారు. ఎంఆర్పల్లి మీద ప్రత్యేక దృష్టి సారించి అభివృద్ధి చేశానని అన్నారు. ఇదే కాకుండా Tirupati మెట్రో నగరాలతో పోటీ పడేలా 18 మాస్టర్ ప్లాన్ రోడ్లు, 7 ఫ్రీ లెఫ్ట్ రోడ్లు, 5 సీ ప్లే రోడ్లు నిర్మించారని తెలియజేశారు. Tirupati కి IT industry తీసుకురావాలని ప్రణాళికలు తయారు చేస్తున్నానని తెలిపారు. ఇప్పటికే పలు మిడ్ సైజ్ IT కంపెనీలతో చర్చించడం జరిగిందని తెలిపారు. Tirupati నగరాన్ని నేరరహిత నగరంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ఆధునిక పరిజ్ఞానంతో IoT, AI technology ఉపయోగించి 4000 సీసీ కెమెరాలు అమర్చి అవాంఛనీయ ఘటనలు జరగకుండా చేస్తానని భరోసా ఇచ్చారు. పారిశుద్ధ్యం విషయంలోనూ మన Tirupati ని దేశంలోనే మొదటి స్థానంలో నిలపాలన్నదే లక్ష్యమని తెలిపారు. ఇదే కాకుండా ఎన్నో ఏళ్లుగా నానుతున్న 22A భూ సమస్యను పరిష్కరించి భూ హక్కు కల్పించామని తెలిపారు. శెట్టిపల్లి భూ సమస్యను పరిష్కరించామని, Tirupati ని నేను అభివృద్ధి చేశానని, మీరు నన్ను నమ్మితే నాకు ఓటు వేసి గెలిపించాలని కోరుతున్నానని తెలిపారు. మీ బిడ్డను ఆశీర్వదించండి, అభివృద్ధి పట్టం కట్టండి, మీ అభివృద్ధిలో భాగస్వాములవ్వండి, మరో 5 ఏళ్లు మీకు సేవ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని అభ్యర్థించారు. ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి ఆశీర్వదించాలని కోరుతున్నానని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో Shekhar Reddy, cable operator Somasekhar Reddy, Anil Royal, Kumar తదితరులు పాల్గొన్నారు.
రాబోయే ఎలక్షన్లో గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద కూడా ఉంది. ఇదే కాకుండా మన రైల్వే అండర్ బ్రిడ్జ్ మన డివిజన్కి సంబంధించి ఆర్యూబీ కూడా ఆర్సీ రోడ్లో రైల్వే బ్రిడ్జ్ కూడా చూసాం. గతంలో మనకి ట్రాఫిక్ కూడా ఎంఆర్పీ సర్కిల్ నుంచి కలెక్టర్ బంగ్లా వెస్ట్ చర్చ్ వరకు విపరీతమైన ట్రాఫిక్ ఉండేది. రైల్వే అండర్ బ్రిడ్జిని కూడా అభినయ్ రెడ్డి గారి చొరవతోనే మనమే పునాది చేసి మనమే దాన్ని పూర్తి చేసి ఓపెన్ చేయడం కూడా జరిగింది. బహుశా గతంలో 10 ఏళ్ళ రైల్వే గేటును పూర్తిగా క్లోజ్ చేయడం జరిగింది ఆర్సీ రోడ్లో. ఇంత అభివృద్ధి చేసిన ఘనత అభినయ్ రెడ్డి గారికే జరుగుతుంది, దక్కుతుంది ఆ గౌరవం కూడా. ఇదే కాదు, మన డివిజన్లో కూడా ఒక రోడ్డు క్లోజ్ అయ్యి కూడా ప్రాబ్లం ఉండింది. దాన్ని అభినయ్ రెడ్డి గారి చొరవతోనే మీ అందరూ కోరిక మేరకు కూడా ఆ రోడ్డు కనెక్టివిటీని కూడా మనం పక్కనే చేయడం జరిగింది. ఇటువంటి యంగ్ డైనామిక్ లీడర్ అభినయ్ రెడ్డి గారిని రాబోయే ఎలక్షన్లలో కూడా మంచి మెజార్టీతో మన డివిజన్ నుంచి మీ అందరి సహకారంతో 1000 ఓట్లు తక్కువ కాకుండా ఖచ్చితంగా గెలిపిస్తామని మీ తరఫున నేను కూడా అభినయ్ రెడ్డి గారికి మాట చెప్తున్నాను.
ఇలా నిలబడి మాట్లాడుతుంటే ఇదేదో నా సొంత ప్రాంతం, నేను పుట్టి పెరిగినటువంటి వీధిగా దీన్ని నేను ఫీల్ అవుతూ ఇక్కడ మీతో నేను మాట్లాడుతున్నాను. ఈ సమావేశపు ముఖ్య ఉద్దేశాన్ని బహుశా నిర్వాహకులు మీకు చెప్పే ఉంటారు. ఈ సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున నేను Tirupati శాసనసభ స్థానానికి అభ్యర్థిగా బరిలోకి దిగుతున్నాను. మీ అందరి మద్దతు, సహాయ సహకారాలని కూడగట్టేందుకే ఇలా మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని కలుసుకొని మీతో మాట్లాడుతున్నాను. కాకపోతే నా అభ్యర్థిత్వాన్ని మీరు బలపరచండి అని అడిగాక మునుపు Tirupati నగరంలో జరిగినటువంటి మార్పుల పైన కొంత నా మనసులో ఉన్నటువంటి మాటలను కూడా మీతో పంచుకోవాలనుకుంటున్నాను. నేను ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా స్థానికులే, ఇక్కడే పుట్టి పెరిగినటువంటి వాళ్ళే. Tirupati ని గత 30-40 సంవత్సరాలుగా మీ కళ్ళతో మీరు చూస్తూనే వచ్చి ఉంటారు. ఈ 30-40 ఏళ్లలో జరిగినటువంటి మార్పు ఎంత, ఈ రెండేళ్ల సమయంలో డిప్యూటీ మేయర్గా నేను బాధ్యతలు చేపట్టి Tirupati నగరంలో చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, పెను మార్పులు ఏ విధంగా ఉన్నాయన్న తేడాను ఒక్కసారి గుర్తించమని నేను కోరుతున్నాను.
అత్యధిక మెజారిటీ మన బూత్ నుంచే వచ్చింది, అది నగ్న సత్యము, మీకు తెలుసు. అదేవిధంగా మన అభినయ్ రెడ్డి గారు డెవలప్మెంట్ మీరందరూ చాలా వరకు సీతమ్మనగరు, ఎంఆర్పల్లి మనకు తెలిసినటువంటి రోడ్లు, తెలియనటువంటి రోడ్లు ఇంకా చాలా ఉన్నాయి. బస్టాండ్ కాపక్క మీరు చూసినటువంటి ఇంతవరకు వచ్చిన లీడర్లు కానీ ఎవరు కానీ అలాంటి డైరెక్ట్ డెసిషన్స్ తీసుకోలేదు, తీసుకోబోరు కూడా. కాబట్టి ఇలాంటి నాయకులకి ఈసారి మీ తరపున నేను మాటిస్తున్నాను, అంతకంటే ఎక్కువ మెజార్టీ రావాలని మరీ మరీ కోరుకుంటున్నాను.